Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో స్వీట్ కార్న్స్తో క్రిస్పీగా టేస్టీగా ఉండే స్వీట్ కార్న్ వడలను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా ఎలాంటి పప్పులు ఉడకబెట్టకుండా నానబెట్టకుండా అప్పటికప్పుడు చేసుకునే స్వీట్ కార్న్ వడలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ స్వీట్ కార్న్ వడలు తయారు చేసుకోవడానికి ఫ్రెష్గా ఉన్న స్వీట్ కార్న్స్ తీసుకోవాలి. ఈ స్వీట్ కార్న్స్ కొంచెం ముదిరిపోయినా ఈ వడలు చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా స్వీట్ కార్న్స్ని మనం ఒలుచుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. వంట రాని వాళ్ళు, ఫస్ట్ టైం వంట చేసే వాళ్ళు కూడా ఈ రెసిపీని చాలా ఈజీగా తయారు చేయవచ్చు. ఈ స్వీట్ కార్న్ వడల కోసం ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక రెండు చిన్న అల్లం ముక్కలు తీసుకోవాలి. వీటిని మిక్సీలో వేసుకొని మనం ఒలుచుకున్న స్వీట్ కార్న్స్ని కొంచెం కొంచెంగా మిక్సీ పట్టుకోవాలి. వీటిని మిక్సీ పట్టుకునేటప్పుడు కొంచెం కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోకూడదు. ఇలా పట్టుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని ఇలాగే మిగిలిన పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పిండిలో ఒక ఆనియన్ సన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు బియ్యం పిండిని యాడ్ చేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ శనగపిండిని వేసుకోవాలి. ఇందులో టేస్ట్కి సరిపడా వన్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. వన్ స్పూన్ కారం, కొంచెం కరివేపాకు తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఈ పిండిని కలుపుకోవాలి. ఈ పిండిని కలుపుకునేటప్పుడు వాటర్ యాడ్ చేసుకోకుండా స్వీట్ కార్న్లో ఉన్న వాటర్తోనే మనం ఈ పిండిని కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో పిండిని కలుపుకొని వేసుకోవటానికి స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఈ ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం పిండి తీసుకొని ఇలా వడల్లాగా ఒత్తుకొని ఆయిల్లో డిప్ చేసుకోవాలి. ఇలాగే మిగిలిన వాటన్నింటినీ ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకొని ఆయిల్కి సరిపడా వడలు వేసుకోవాలి. మీకు చేత్తో వడలు వేసుకోవటం రావట్లేదంటే ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని దానిపైన వడలను ఒత్తుకొని ఆయిల్లో డిప్ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు కదిలించకుండా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మిగిలిన వైపుకి టర్న్ చేసుకొని టూ సైడ్స్ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని కాల్చుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని టూ సైడ్స్ ఇలా కాల్చుకున్నామంటే లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ కార్న్ వడలు రెడీ అయిపోతాయి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి.
అస్సలు వంట చేయటం రాని వాళ్ళు, ఫస్ట్ టైం వంట చేసేవాళ్ళు, వడలు వేయటం రాని వాళ్ళు ఈజీ ప్రాసెస్లో వడలను ఎలా వేసుకోవాలో ఇప్పుడు వేసి చూపిస్తాను. మనం టీ పెట్టుకునే స్ట్రైనర్ ఉంటుంది కదా, అది తీసుకొని కొంచెం వాటర్తో తడుపుకొని దానిపైన ఇలా వడపిండిని కొంచెం కొంచెంగా తీసుకొని మనం ఆయిల్లో డిప్ చేయాలి. ఇలా వేసుకున్నామంటే ఈజీగా వడలను వేసుకోవచ్చు. ఫస్ట్ టైం వడలు చేసేవాళ్ళు ఈ ప్రాసెస్లో చేశారంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఈవినింగ్ టైంలో మీ పిల్లలు ఇంటికి వచ్చేసరికి ఇలా అప్పటికప్పుడు స్వీట్ కార్న్ వడలు రెడీ చేసి పెట్టారంటే బయట దొరికే మసాలా వడలు టేస్ట్ ఎలా ఉంటాయో వీటి టేస్ట్ అలా ఉంటుంది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో ఓ చిన్న కామెంట్ చేయండి. Thank you for watching the video.